ఊరేగింపుగా శిక్షణ. ఆర్టీసీ రీజనల్ చైర్మన్ మాజీ పిన్నింటి మహేష్ గారు, మాజీ పిన్నింటి మహేష్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఆర్టీసీ రీజనల్ మాజీ చైర్మన్ పిన్నింటి మహేష్ గారికి సాదరంగా ఆహ్వానం. మన ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ పిన్నమనేని కోటేశ్వరరావు గారు, పిన్నమనేని వెంకటేశ్వర గారు, యార్లగడ్డ వెంకటరావు గారు, బూరగడ్డ వేదవ్యాస్ గారు, తదితరులు, అలాగే శ్రీనివాసరావు గారు, రమేష్ గారు అందరూ కూడా శ్రీ సూర్యప్రకాశ్రావు గారి విగ్రహాన్ని చక్కగా ఆవిష్కరించారు. వారికి పూలమాలాంకృతం చేస్తారు. ఇప్పుడు బూరగడ్డ వేదవ్యాస్ గారు పూలమాలాంకృతం చేస్తున్నారు. వాళ్ళ మామగారికి పూలమాలంకృతం చేస్తున్నారు. వారికి ప్రకాశ్రావు గారికి చాలా విడదీయరానటువంటి అనుబంధం. దాన్ని పురస్కరించి వారికి పూలమాలాంకృతం చేశారు. జోహార్ నల్లమోతు సూర్యప్రకాశరావు గారు, జోహార్ నల్లమోతు సూర్యప్రకాశరావు గారు, జోహార్
సార్, ఒకసారి లైన్ నుంచోండి ప్రెస్కి. ఇటు అటు, ఇటు అటు.
సార్, ఇటు తిరగండి సార్ అందరూ. కొంచెం వెనక్కి రండి ఒకసారి.
అన్న, కొద్దిగా మీరు కెమెరాలే కానీ వెనక్కి రావచ్చు కానీ.
టీం అంతా పడతారు. కొంచెం వెనక్కి రండి.
కెమెరా కొంచెం వెనక్కి రండి. వెనక్కి రావచ్చుగా, బ్యాక్గ్రౌండ్ మాకు ప్రెస్ వాళ్ళంగా. మాకు
నుంచోండి. వస్తుందా మొత్తం?
ఓకేనా? ఓకేనా సార్?
Stage మీద. Okay sir. అన్న, కెమెరా వాళ్ళు వెనక్కి రావచ్చు కదా మేము. సార్, ఇటు.
సర్పంచ్, వైస్ సర్పంచ్, ఎంపీ శ్రీనివాస్ గారు అంతా కూడా ఫోటోలు తీసుకున్నారు.
జోహార్ ఎన్కేఎస్ ప్రసాద్ గారు.
ఇంకా జెండాలు వేసిన వాళ్ళు త్వరగా కార్యక్రమానికి.
Okay sir. Okay okay
మన ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ పిన్నమనేని కోటేశ్వరరావు గారు, పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు, యార్లగడ్డ వెంకటరావు గారు, శ్రీ బోరగడ్డ వేదవ్యాస్ గారు, తదితరులు, అలాగే శ్రీనివాసరావు గారు, రమేష్ గారు అందరూ కూడా శ్రీ సూర్యప్రకాశ్రావు గారి విగ్రహాన్ని చక్కగా ఆవిష్కరించారు. వారికి పూలమాలాంకృతం చేస్తారు. ఇప్పుడు బోరగడ్డ వేదవ్యాస్ గారు పూలమాలాంకృతం చేస్తున్నారు. వాళ్ళ మామగారికి పూలమాలంకృతం చేస్తున్నారు. వారికి ప్రకాశ్రావు గారికి చాలా విడదీయనటువంటి అనుబంధం. దాన్ని పురస్కరించి వారికి పూలమాలాంకృతం చేశారు. జోహార్ నల్లమోతు సూర్యప్రకాశ్రావు గారు, జోహార్ నల్లమోతు సూర్యప్రకాశ్రావు గారు, జోహార్
సార్ ఒకసారి లైన్ నుంచోండి ప్రెస్కి. ఇటు అటు ఇటు అటు.
శ్రీ యార్లగడ్డ వెంకటరావు గారు, పెడన నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ స్పీకర్ వేదవ్యాస్ గారు, అలాగే మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి, సెంట్రల్ బ్యాంక్ మాజీ చైర్మన్ శ్రీ పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు, సభను అలంకరించినటువంటి పెద్దలు, ప్రకాశ్రావు గారి అభిమానులు, బంధుమిత్రులు అందరికీ నమస్కారం. మరి 65 సంవత్సరాల పాటు సీనియర్ రాజకీయ నాయకులుగా, మా కుటుంబానికి అత్యంత సన్నిహితులుగా ప్రకాశ్రావు గారు ఈ రోజున లేకపోవటం అనేది ఎంతో బాధాకరం. ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ఆయన కీలకమైన పాత్ర, ప్రజలకి నిత్యం ఉపయోగపడే సహకార రంగం కానీ, పంచాయతీరాజ్ వ్యవస్థలో కానీ ఆయన చేసినటువంటి పనులు ఎంతో ఉపయోగకరమైనవి. 1989లో ఈ నియోజకవర్గంలో హేమాహేమీలు సీటుకు అప్లై చేస్తే సోదరులు వేదవ్యాస్ గారికి ఆ సీటు వస్తే ఆయన్ని భుజాలకు ఎత్తుకుని ఆయన ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వదలకుండా ఎంతో అభిమానంతో ఎన్నో ఎలక్షన్స్లో నిద్రాహారాలు మాని మా కోసం పనిచేసినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో కీలకమైన సందర్భాల్లో ట్రిపుల్ షూటర్ అని ఈ నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలున్నా పార్టీ పరంగా ట్రిపుల్ షూటర్ లాగా ప్రతి చోటకి వెళ్లి నాయకుల్ని సమన్వయపరిచి ఆయన ఎంతో పెద్దరికంగా, వివాదరహితుడిగా, అజాత శత్రువుగా, చనిపోయేంత వరకు కూడా ఒక రాజకీయ నాయకుడిగా పదవులు అలంకరించి మరి ఎంతో ఖ్యాతి తెచ్చినటువంటి మనిషి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన యొక్క రాజకీయాన్ని ఆయన కుమారులు కొనసాగించాలని కోరుకుంటూ మీ అందరికీ.